మంచిర్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, అడిషనల్ కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్న సమస్యలు అయితే కోకొల్లలు ఉన్నాయి. ఒక్కటే దినంలో ఈ సమస్యలు పరిష్కారం కావు. కాకపోతే మన దగ్గర టైం కూడా లేదు. మళ్ళీ మీకు జూన్లో క్లాసులు మొదలవుతాయి. క్లాసులు మొదలయ్యే లోపల ఈ సమస్య ఖచ్చితంగా ఒక రకమైన పరిష్కారం అయితే తీసుకురావాలి. నేను దానికి ప్రయత్నం చేస్తాను. ఇదే వేదికగా ఈరోజు కలెక్టర్ గారికి మీ అందరికీ చెప్తున్నా, మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పి ఎస్డిఎఫ్ కింద టెన్ క్రోర్స్ ఇస్తా అని చెప్పిండ్రు. అది ఇంతకుముందు ఎస్జిపి ఏసీడీపీ అన్నారు. ఆ టెన్లోకి వెళ్ళి five crores straight I will give to only school infrastructure గురించి. దానికి దానికి టెండర్ లేవు, ఏం లేవు, డైరెక్ట్ మేము మేము ఇస్తాం ఎస్డిఎఫ్ కింద ఇచ్చేసేసాను. దీనికి రెండు రకాలు ఉంటాయి సమస్యలు. కొన్ని తాత్కాలిక అంటే సమస్యలు కొన్ని ఎట్లుంటాయంటే తాత్కాలిక పరిష్కారం, you have to take solution అంటే temporary solution you have take immediately. Without that we cannot run the institution, we cannot move forward. For that problems we have take temporary solution and go ahead with that. There are permanent solution which which will solve the entire problem for years to for maybe decade or so more. So అందులో మనం డివైడ్ చేసి ఇప్పుడున్న immediate what are the needs దాన్ని దృష్టిలో పెట్టి నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో you have to solve all those things. చేస్తే స్కూళ్ళు కనీసం ఇంతకుముందు చాలామంది చెప్పిండ్రు, ఈ ఉపాధ్యాయులు చెప్పిండ్రు, సంఘాల వాళ్ళు చెప్పిండ్రు, అదేవిధంగా ఎంఈఓలు జిల్లా అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీంట్లో స్కూళ్ళల్లో బేసిక్ రిక్వైర్మెంట్, బేసిక్ నీడ్స్ ఖచ్చితంగా కావాల్సింది. దాంట్లో ఏ రకమైన డిస్ప్యూట్ లేదు. దానికి ఉపాధ్యాయులు చెప్పినా ఎవరు చెప్పినా కావాల్సింది కాంపౌండ్ వాళ్ళు, పిల్లలకు వాష్రూమ్స్, టీచర్స్ వాష్రూమ్స్ ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ పారామీటర్స్ ప్రకారం I believe twenty twenty గర్ల్స్కి one toilet and as far the boys are concern thirty కావాల్సింది. ఖచ్చితంగా దాని ప్రకారం అన్ని పనులు పక్క పెట్టి ఫస్ట్ ప్రియారిటీ కింద చేయడం జరుగుతుంది. ఏ రకమైన డిస్ప్యూట్ లేదు. కాంపౌండ్ వాళ్ళు, గేట్లు, తర్వాత ఇక మిగతా బిల్డింగ్లు డిలాబరేట్ కండిషన్స్ ఖచ్చితంగా దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడికి, వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ one sixty one ninety four ఉన్నాయి. వన్ నైంటీ ఫోర్ స్కూల్స్లలో ఎక్కడెక్కడైతే ఈ సమస్యలు ఉన్నాయి, first thing is compound wall. Compound wall gate లేకుండా మీరు ఏం లోపల ఏం చేసినా కూడా it will not be protected, it has to be protected hundred percent. H M room నూట తొంభై నాలుగు నూట ముప్పై ఐదు హెచ్ఎం రూమ్ లేవంటే ఇక దాని గురించి పెద్ద చర్చ అవసరం లేదు. హెడ్ మాస్టర్ రూమ్ లేకుండా స్కూల్ నడిచే పరిస్థితికి వచ్చి అంతకన్నా ఇబ్బంది లేదు తప్పకుండా. కాకపోతే అన్నిటికన్నా ముందు ఒక విషయం మీకు చెప్తే గుర్తుపెట్టుకోండి. ఒక హెడ్ మాస్టర్ గారు చెప్పిండ్రు, మన ఏది పంచాయత్ సెక్రటరీకును రేషన్ డీలర్ చెప్పి చెప్తే వాళ్ళ పేరెంట్స్ పిల్లలు పంపిస్తారు. విద్య అనేది ఏ రకమైన కూడా ఫోర్స్ ద్వారా కానీ భయం ద్వారా వచ్చేది తప్పితే, ప్రేమ భక్తులు రావు తప్పితే భయం ద్వారా రాదు. ఆ పద్ధతిని మర్చిపోండి, జరగదు. ఇప్పుడు మేము చదువుకున్న ప్రభుత్వ స్కూలే దాదాపు ఇక్కడ ఉన్న మీరిద్దరు కూడా ప్రభుత్వ స్కూల్లోకి వెళ్ళి మొదలుపెట్టింటారు నాకు తెలిసి. ప్రభుత్వ స్కూళ్ళు దేవాలయాలు, సరే వాటిని ఇవాళ లాస్ట్ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా విద్యా వ్యవస్థను టోటల్ డైల్యూట్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం జరిగింది. Definitely this government is for the private government education. Government education only is the affordable education for the poor of the poor, third poor. ప్రత్యేకంగా రూరల్లో తప్పకుండా అది అవసరం. అర్బన్ రూరల్ ఇక్కడ తేడా కనబడి చూసినాను నేను. ఇప్పుడు అర్బన్ రూరల్ మండలాలు లక్షపేట కానీ దండేపల్లి మండలాల్లో ఏమైందంటే ప్రైవేట్ స్కూల్ లేవు, అక్కడ ఎక్కువ లేవు. కాబట్టి వాళ్ళకు ఆప్షన్ is government school. దాంతో అక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది. దానికి తగ్గట్టు అక్కడ ఉన్న టీచర్లు కూడా I think they are doing much much better than anybody else. అది ఏ డిస్ప్యూట్ లేదు. టీచర్లు చేస్తారు కాబట్టి ఉన్నారు, లేకపోతే అక్కడ స్కూల్ లేకపోయినా ఈరోజు పేరెంట్స్ అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూల్లో పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ Dandepalli still Dandepalli Lakshmi still they are maintaining అంటే definitely the teachers also good and students parents కూడా కోఆపరేట్ చేస్తుంటారు. అక్కడ ఈ అర్బన్లో ఎందుకు చేస్తలేరంటే అర్బన్కి వచ్చే వరకు ఇక్కడ పది వార్డులకు మన గవర్నమెంట్ స్కూల్ ఉంటే వార్డుకు ఒక ప్రైవేట్ స్కూల్ ఉంటుంది. సో పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి ఏంటంటే చిన్న పూర్తి పీర మన పూర్ పేరెంట్స్ ఏవైతే డైలీ వేజ్ చేసుకుని బతికేటోళ్ళు కూడా ఏమైందంటే ఒక రకమైన కొత్త మిథ్యను క్రియేట్ చేసి పెట్టినాం మనం. ఏంటంటే ప్రభుత్వ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల చదువు మంచిగా చెప్పరు, ప్రభుత్వ పాఠశాలలు ఏమి ఉండయి, చదువు రాదు, ప్రైవేట్ స్కూల్లో చదివితే అది మంచిగా వస్తుంది. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళకి ఏదైతే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు ఏదైతే మీ మీరు ఏదైతే మౌలిక వసతులు అంటున్నారో అవి కాకుండా మీకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, మీకున్న ల్యాండు, ప్రభుత్వ స్కూల్ మొత్తం రాష్ట్రంలో కలిపితే ఒక జిల్లాకు సరిపోదు. ప్రైవేట్ స్కూళ్ళకు వాళ్ళు మొత్తం వర్టికల్గా పెంచేసి ఇక్కడికి వెళ్ళి పైదాకా ఐదారు ఫ్లోర్లు వేసి అలా పెట్టి రూములు పెడతారు. ఈ స్కూల్కో కాలేజీకో కిరాయికి ఇస్తానంటే కొత్త బిల్డింగ్ తీసుకుంటారు, వాళ్ళు వెంటనే కిటికీలు విండో కిటికీలు పెడతారు. By the time they open the school ఆ విండోల అద్దాలు కూడా పోతాయి, అయితే తాటి చెట్లు లెక్క పెరుగుతుంది. దిగితే వాళ్ళు డైరెక్ట్ రోడ్డు మీద దిగాలి. పిల్లలు బయట పోయి ఒక నిమిషం కూడా బయట ఒక గజం కూడా పోయే స్థలం ఉండదు. అక్కడ మీకు ప్రభుత్వ స్కూళ్ళకు అవకాశాలు ఉన్నాయి, ల్యాండ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంతకుముందు పీటీ గారు చెప్పినట్టు గ్రౌండ్స్ అవన్నీ ఉన్నాయి, సరే కొన్ని లేకపోయినా ఉన్నాయి. ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన మటుకు basic needs, compound walls, washrooms, rest rooms, ప్రత్యేకంగా for lady teachers, staff room, staff రూమ్తో పాటు I think let us do some attach to rest room that will be easy for the them to separate from the students. అదేవిధంగా టీచర్స్ కానీ హెచ్ఎం రూము, ఇక ఇవన్నీ చేయక తప్పదు. ఖచ్చితంగా we will focus on that. We are now January June లోపల ఇవి చేయగలగాలి.
దానికి తప్పకుండా whatever best our side అందరం ఉన్నాం ఇక్కడ. సో ఫైనల్లీ మేము చెప్పిన ఎగ్జిక్యూట్ చేసే అధికారులు ఇద్దరు ఉన్నారు ఇక్కడ. సో ఇబ్బంది లేదు మాకు. వాళ్ళు కూడా they are also young and energetic, they are also interest to do something. తప్పకుండా వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తారు. ఇక ఇంకొకటి లేబర్ ఆఫీసర్ మీరు చెప్పింది ఒకటి ప్రధాన దేవుడు చెప్పిన తర్వాత వినిపించండి. రామ్మోహన్ గారు క్లియర్గా చెప్తాను, ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే labour labour child child labour ఉంటారో వాళ్ళు ఎక్కడ ఎక్కడ జరిగినా కూడా immediately you caught out of the contractor, not parents. ఎవరు తీసుకున్నా కాంట్రాక్టర్ తీసేసి ఇమీడియట్ కేసులు పెట్టండి. No child labour should be there in this constituency. This is respect అందులో ఇక్కడ ఏ కంప్లైంట్ వచ్చినా నన్ను అడగండి. ఇక రెండవది ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఐ గారు మన ఏఈ గారు కూడా వచ్చారు. తప్పకుండా ఏవైతే స్కూల్స్ ఉన్నాయో వాటి అన్నింటికి పంపిస్తే సార్ మీరు పంపించారు, ఒకసారి వాళ్ళు కూడా చూసుకొని what is the quantum, what is the estimate, how much value, so ఎట్లా డెవలప్ చేద్దామని ఆ ఇద్దరు అధికారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఏ దేనిలోకి వెళ్ళి ప్రొవిజన్ చేస్తాం. మీ అందరికీ చెప్తున్నా, వాళ్ళిద్దరు కూడా చెప్తున్నా, ఇలా వేదిక మీద అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా మీరు కోఆపరేట్ చేయండి, సపోర్ట్ చేయండి. Definitely will make this not only education system, in all in all all fields of this constituency will make number one. ఒక టూ ఇయర్స్ సరిపోతుంది నాకు, మీరు నాకు కోఆపరేట్ చేయండి అంతే.
వర్గంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలో ఉన్న సమస్యలు మరి మంచి ఫలితాలు సాధించుకోవడానికి చేపట్టిన కార్యక్రమం కోసం ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మీరు ఏదైతే సమస్యలు చెప్పుకున్నారో, ఏదైతే సూచనలు చేశారో అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవడం జరిగింది. ఆ పాయింట్స్ వన్ బై వన్ మనము ఏం చేసుకోవచ్చు, ఏది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళవచ్చు అనేది నేను ఒకసారి చెప్తాను. దాని తర్వాత ఇవన్నీ ఉన్నా కూడా మనం ఏం చేయొచ్చు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా ఒకరు మాట్లాడుతూ ఈ అంగన్వాడీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కొంత స్ట్రెంగ్తెన్ చేస్తే ఇమీడియట్గా ఫస్ట్ క్లాస్కి వచ్చినప్పుడు వాళ్ళు ముందు నుంచే నేర్చుకొని ఉంటారు కాబట్టి కోపప్ అవుతారు, తర్వాత ప్రైమరీ ఎడ్యుకేషన్లో కూడా మంచిగా అవుతారని ఒక సలహా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నేను అడిషనల్ కలెక్టర్ గారు ఒక మూడు వ్యవస్థలు, ఒకటి అంగన్వాడీ వ్యవస్థ, ఒకటి విద్యా వ్యవస్థ, ఒక వైద్య వ్యవస్థ, మేమిద్దరము పర్సనల్గా ఈ మూడింటిని కూడా ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒక రివ్యూ తీసుకొని దీన్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తాం. అంగన్వాడీ వ్యవస్థ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, వైద్య వ్యవస్థ కావచ్చు. అందులో చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నా లేకపోతే వేరే ఇష్యూస్ మన లెవెల్లో సాల్వ్ చేయగలిగే ఇష్యూస్ ఏమైనా కూడా మూడిట్లో కూడా ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. అండ్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక రివ్యూ మీటింగ్ తీసుకుంటాం. అని అంగన్వాడీలో ఏదైతే ఎడ్యుకేషన్ స్ట్రెంథనింగ్ ఉందో అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఆ సూపర్వైజర్స్ కూడా ట్రైనింగ్ క్లాసెస్ పెట్టి అక్కడ కొంచెం బెటర్ ఎడ్యుకేషన్ వచ్చేటట్టు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాం. ఇంకొకటి చెప్పిన అన్ని సమస్యల్లో రిపీటెడ్ కంటిన్యూస్ వచ్చిన సమస్యలు రెండు ఏంటిదంటే, ఒకటి స్కావెంజర్ సిస్టము అనేది తీసేయడం జరిగింది, అది ఇప్పుడు మీ దగ్గర లేదు. దాంతోని అన్ని పనులు టీచింగ్తో పాటు మీకు మిడ్ డే మీల్, స్కావెంజింగ్ అన్నీ కూడా హెడ్ మాస్టర్ మీద పడతాయి అనేది ఒకటి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగానికి ఎప్పుడు అవకాశం వచ్చినా, మనము స్టేట్ లెవెల్లో మాట్లాడేటప్పుడు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా మన సెక్రటరీ గారు కానీ మినిస్టర్ గారితో కానీ ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ఒకటి స్కావెంజర్ సిస్టమ్ గురించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళబడుతుంది. ఇక్కడ మనం మీటింగ్ పెట్టినప్పుడు ఇట్లా మనకు ఫీడ్బ్యాక్ వచ్చింది, చాలామంది హెడ్ మాస్టర్స్ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది అనేది ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో మాకు ఎప్పుడు మీటింగ్ అయినా స్టేట్ లెవెల్ దృష్టికి తీసుకో తీసుకెళ్తాము. అండ్ సెకండ్ది ఇంకొకటి మేజర్గా అందరు కూడా రిపీట్ చేసిన ఇంకొక ఇది ఏంటిదంటే ప్రొవిజన్ ఫర్ వాలంటీర్స్, విద్యా వాలంటీర్స్ కానీ ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా కారణాల వల్ల అక్కడ లేకపోతే వీళ్ళని పెట్టుకోవడానికి అనేది ఒక ప్రొవిజన్ ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు లేదనేది చెప్పడం జరిగింది. అది కూడా మాకు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ఈ రెండు విషయాలను మీరు చాలా మంది కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ రెండు విషయాలను మాకు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా మేము స్టేట్ లెవెల్లో ఖచ్చితంగా స్టేట్ దృష్టికి తీసుకెళ్తాము. తర్వాత స్టేట్ గవర్నమెంట్ దృష్టి ఆదేశాల ప్రకారం ఫర్దర్గా మనం ముందుకెళ్తాం. అప్పటి వరకు అడిషనల్ కలెక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు. అడిషనల్ కలెక్టరే లోకల్ బాడీస్ రెండు గ్రామ పంచాయతీలు కావచ్చు లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు చూస్తారు. కాబట్టి ఒకసారి అన్ని గ్రామ పంచాయతీలకి మున్సిపాలిటీస్కి ఒక రివ్యూ తీసుకొని ఈ రెగ్యులర్ స్కావెంజర్స్ కానీ ఇవి వచ్చే వరకు మన గ్రామ పంచాయత్ సైడ్ నుంచి మున్సిపాలిటీ సైడ్ నుంచి ఎంతవరకు వాళ్ళకు హెల్ప్ చేయగలిగితే, క్లీన్లీనెస్ మెయింటైన్ చేయగలిగితే అదొకటి మా సైడ్ నుంచి ఖచ్చితంగా చేస్తాము. ఇంకొకటి ఐఎఫ్పి ప్యానెల్స్ అక్కడక్కడ అవసరం ఉందనేది చెప్పడం జరిగింది. అది కూడా నేను ఒకసారి DO గారు మిగతా వాళ్ళతో రివ్యూ తీసుకొని ఆ స్కూల్లో ఉన్న స్ట్రెంగ్త్, టీచర్స్ ఇవన్నీ ఫీజిబిలిటీ అంతా తీసుకొని కూడా అన్ని ప్లేసెస్లో కాకపోయినా ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండి ఎక్కువ ఇది ఉన్న కొన్ని ప్లేసెస్లో అయినా ఆ ప్రొవిజన్ పెట్టడానికి ట్రై చేస్తాము. అదొకటి చెప్పడం జరిగింది. సో ఇంకా కేజీబీవీకి సంబంధించి ఒక మేజర్ ఇష్యూ, ఈ రైస్ తీసుకోవడానికి ఆర్ఓ ఆఫీసర్ ఆఫీసర్ లేకపోతే ఈరోజు రండి రేపు రండి, లేకపోతే బయోమెట్రిక్ పని చేయకపోతే ఈ ఈరోజు రండి రేపు రండి, అట్లా ఉన్న టోటల్ ఇటు మీల్స్ టీచింగ్ ఇవన్నీ చూసుకుంటా కూడా దీనికే ఒక టూ త్రీ డేస్ వేస్ట్ అవుతుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్తోని రివ్యూ తీసుకొని ఇందులో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫర్దర్గా స్మూత్గా ఈ ప్రాసెస్ అంతా కూడా స్మూత్ అయ్యేటట్టు స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ మీకు తర్వాత ఎప్పుడు ఇబ్బంది లేకుండా. మీరు కూడా చెప్పడం జరిగింది, మీకు మినిమం టైం స్కేల్ ఏం లేదు, ఇప్పటివరకు ఈ కాంట్రాక్ట్గా ఆనరూరియం మీద పనిచేస్తారు. ఈ రెండు విషయాలు నేను ఇంతకుముందు అయితే ఇది మాట్లాడాను, స్కావెంజర్స్ అదేవిధంగా వాలంటీర్స్. ఈ కేజీబీవీకి సంబంధించిన శాలరీస్ టైంకి రావట్లేదు అండ్ then contract పద్ధతిలో పనిచేస్తున్నారు. ఇంకా మిడ్ డే మీల్స్లో కూడా పనిచేస్తున్న వాళ్ళకి గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా పెండింగ్ ఉందన్నారు. ఈ నాలుగు విషయాలు కూడా ఖచ్చితంగా మేము సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎంతవరకు వీలైతే అంతవరకు అవి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇంకా ఈ ఇండివిజువల్ స్కూల్స్కి సంబంధించి ఈ ఫర్ ఎగ్జాంపుల్ లింగాపూర్లో ఒక బిల్డింగ్ ఇన్కంప్లీట్ ఉందని, అప్రోచ్ రోడ్ లేదని, అదేవిధంగా ఈ రన్నింగ్ వాటర్ లేవని ఇండివిజువల్స్కి సంబంధించి కొన్ని స్పెసిఫిక్ ఇష్యూస్ మెన్షన్ చేయడం అయింది. DO గారు ఆ స్పెసిఫిక్ ఇష్యూస్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే ఇది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అంటే మన జిల్లా యంత్రాంగం నుంచి అక్కడ మేము ఏమైనా చేయడానికి ట్రై చేస్తాము. బట్ మనకి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్లో మనం ఎంతవరకు చేయగలుగుతాం అనేది కొంత మీరు అవి తీసుకొని అందులో ఏది ఇంపార్టెంట్, ఏది వెరీ ఇంపార్టెంట్, ఏది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ లాగా ఆ, దాన్ని కేటగరైజ్ చేస్తే అందులో ఇమీడియట్గా మనం అటెండ్ అవ్వాల్సిన ఇష్యూస్ ఏమైనా ఉంటే, ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటే అవి కూడా మేము మా దగ్గర నుంచి జిల్లా యంత్రాంగం నుంచి ఖచ్చితంగా అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తాం. అదేవిధంగా మీరు మెన్షన్ చేసిన మిగతా ఇండివిజువల్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మెన్షన్ తీసుకోవడం జరిగింది. ఎంఓఎఫ్మి ఫండింగ్ గ్యాప్స్ కావచ్చు, ఇంకోటి గర్మిలా స్కూల్ గురించి మెన్షన్ చేయడం జరిగింది, అక్కడ అసాంఘిక కార్యక్రమాలు అట్లా ఉంటాయని అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు మెన్షన్ చేసిన ప్రతి ఇండివిజువల్, అదేవిధంగా మీ సైడ్ నుంచి మేము చేయగలిగే ఇష్యూస్, స్టేట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే ఇష్యూస్ అన్ని కూడా స్టేట్ గవర్నమెంట్ తీసుకెళ్ళేటి అక్కడ తీసుకెళ్తాము. మన లెవెల్లో చేసుకునేటి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి రివ్యూ తీసుకొని ఖచ్చితంగా కూడా సార్ట్అవుట్ చేయడానికి చేసుకుంటాము.